పంచాయతీ కార్యదర్శుల ఐక్యత, పంచాయతీ కార్యదర్శుల ఐక్యత. C M sir, Chandramouli sir, Chandramouli sir, Chandramouli sir, జోహార్ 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 జోహార్. పంచాయతీ కార్యదర్శుల ఐక్యత, పంచాయతీ కార్యదర్శుల ఐక్యత.
పెండింగ్ బిల్లులు, పంచాయతీ కార్యదర్శి పెండింగ్ బిల్లులు, పంచాయతీ కార్యదర్శి పెండింగ్ బిల్లులు. మన సెల్ ఫోన్ కూడా సైలెంట్లో పెట్టుకోవాలి. Cell phone silent.
Flight mode పెట్టు, కొద్దిసేపు ఫ్లైట్ మోడ్ పెట్టు.
Chandramouli Amar
Chandramouli sir, Chandramouli sir, Chandramouli sir, జోహార్ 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 జోహార్. Chandramouli sir, Chandramouli sir, Chandramouli sir, జోహార్ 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 జోహార్.
మా మంచిర్యాల జిల్లా పంచాయతీ కార్యదర్శి, మాజీ జిల్లా అధ్యక్షులు మరియు అట్లా రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా పనిచేస్తున్నాడు. ఆయనే గత రెండు సంవత్సరాల నుంచి చాలా ఆర్థిక పరిస్థితులను ఎదుర్కొంటున్నాడు. అది గ్రామ పంచాయతీకి ఖర్చు చేస్తున్న డబ్బుల విషయంలో కానీ, ఆయనకు రావాల్సిన మానిటరీ బెనిఫిట్స్ కూడా కొన్ని రావాల్సి ఉన్నాయి. ఆయనకి ఆ బిల్లులు కూడా టూ ఇయర్స్ నుంచి రావడం లేదు. దాంట్లో భాగంగా పని ఒత్తిడి కూడా ఎక్కువైంది. అన్న ఇది చెప్తున్నాడు వన్ మంత్ నుంచే చాలా కష్టంగా ఉందన్న, ఇట్లా మనము ఎన్ని రోజులు డబ్బులు ఖర్చు పెడదాము, దీనికి ఏదో ఒక సొల్యూషన్ మనం తీసుకోవాలి, సీరియస్గా మనము ప్రభుత్వంతో చర్చలు జరపాలి అని చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఎంతో ధైర్యాన్ని ఇవ్వడం, అందరము కార్యదర్శి మంచిర్యాల జిల్లా నుంచి ఆయనకు ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఎన్నో విషయాలల్లో ఆయనకు ధైర్యాన్ని ఇచ్చాము. అయినప్పటికీ ఇట్లాంటి దురదృష్ట సంఘటన జరుగుతుందని మేము అనుకోలేదు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఇంకా కార్యదర్శులు చాలా మనోవేదనలతో గురవుతూ డ్యూటీలు చేయడం జరుగుతున్నది. ప్రభుత్వానికి విజ్ఞప్తి మా నుంచి తొందరగా ఫండ్స్ రిలీజ్ చేసి పెట్టిన ఖర్చులు ఇప్పించగలరని కోరుకుంటున్నాను.
పంచాయతీ సెక్రటరీల యొక్క విధులు మరి వారి బాధ్యతలు ఎంతో కీలకం. మరి అది మనందరికీ తెలిసిన విషయమే. మరి గ్రామంలో జరిగిన వివిధ కార్యక్రమాల కోసం మరి కొన్ని కొన్నిసార్లు ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు ఆలస్యమవుతున్న క్రమంలో పంచాయతీ సెక్రటరీలు వారి సొంత డబ్బులు కూడా పెట్టుకోవడం జరుగుతున్నది. మరి ప్రభుత్వానికి మేము తరచుగా విజ్ఞప్తి చేస్తూనే ఉన్నాం. ఏంటంటే వారి యొక్క గ్రామ పంచాయతీకి రావాల్సిన పెండింగ్ బిల్లులన్నీ కూడా సకాలంలో మంజూరు చేయమని, అలాగే మా పంచాయతీ సెక్రటరీలు కూడా వాళ్ళు సొంతగా డబ్బులు కూడా పెట్టుకోవడం జరిగినాయి. అవన్నీ కూడా వెంటనే క్లియర్ చేయాలని, వారు పాపం ఇవన్నీ బాధలతో ఒక్కోసారి పని ఒత్తిడి, అలాగే ఆర్థికంగా కూడా వాళ్ళు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకోవడం, ఆర్థిక ఇబ్బందులు, ఇవన్నిటి వల్ల కూడా చాలా ఒత్తిడికి గురై వారి యొక్క ఆరోగ్యం మీద కూడా అది ప్రభావం చూపిస్తుంది. కొద్ది నెలలన్నీ కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూనే ఉన్నాం. మరి మా మిత్రులందరికీ కూడా మరి జగిత్యాల జిల్లా తరఫున తెలియజేయడం ఏంటంటే, ఆరోగ్యాన్ని ముందు మీరు కాపాడుకోండి. తప్పకుండా మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో మన రాష్ట్ర జేఏసీ CHAIRMAN గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం దృష్టికి మళ్ళీ కూడా తీసుకెళ్ళి త్వరలోనే అవన్నీ పరిష్కారం అయ్యే విధంగా చూసుకుంటామని, మరి ఈ విధంగా మరి పంచాయతీ సెక్రటరీలు అందరినీ కూడా మేము కోరేది ఒకటే, మీరు ఏది ఉన్నా కానీ కూడా సమస్యలు అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి మరియు నాయకుల దృష్టికి తీసుకెళ్ళండి. తప్పకుండా వాటన్నిటిని కూడా పరిష్కరించే విధంగా మేము కానీ పంచాయతీ సెక్రటరీస్ ఫోరం తరఫున కానీ టీజీఓ ఫోరం తరఫున కానీ పరిష్కరించేందుకు మేము ఎప్పుడు ముందుంటామని మరొకసారి పంచాయతీ సెక్రటరీల ఐకమత్యం వర్ధిల్లాలని కోరుకుంటూ.
పంచాయతీ కార్యదర్శులు వెనుకడుగు వేయకుండా నిర్విరామంగా ప్రజాప్రతినిధులు ఏ విధంగా అయితే ఉంటారో అదే విధంగా వసతులు కల్పిస్తూ ఉన్నారు. ఫర్మ్ వాళ్ళు క్రెడిట్ ఇవ్వడం లేదు, ఐఎఫ్ఎంఎస్ ఉన్నటువంటి చెక్స్ క్లియర్ కావడం లేదు. ఇవన్నిటి వల్ల చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు పంచాయతీ కార్యదర్శులు. మీ మీడియా ద్వారా మేము ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, పెండింగ్లో ఉన్నటువంటి ఏవైతే బిల్స్ ఉన్నాయో అవి వెంటనే క్లియర్ చేయాలి. అదేవిధంగా గవర్న ఉద్యోగులు గవర్నమెంట్ ఉద్యోగులుగా ఏవైతే ఏరియర్స్ ఉన్నాయో ఆ ఏరియర్స్ అన్నీ కూడా క్లియర్ చేయాలి. క్లియర్ చేస్తే ఈరోజు పంచాయతీ కార్యదర్శులు అందరూ కూడా ఆర్థికంగా ఇబ్బందులకు గురి కాకుండా ఉంటుందని మీ ద్వారా ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
మంచిర్యాల జిల్లాలో జన్నారం మండలంలో గ్రామ కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి చంద్రమౌళి గారు అకాల మరణం చెందడం జరిగింది. మరి ఇందులో వారి భార్య తెలిపినట్టుగా పని ఒత్తిడిలే కారణమని, తర్వాత వారికి రావాల్సినటువంటి ప్రభుత్వ సంబంధించినటువంటి బిల్లులు ఏరియర్స్ రాకపోవడం కానీ, తర్వాత గ్రామంలో అభివృద్ధి కొరకు తన తన వంతుగా తన సొంత డబ్బులు పెట్టి ఖర్చు చేయడం వల్ల ఆర్థికంగా కుంగిపోయాడని, అదే బాధలోనే అదే సందర్భంలోనే అతను అకాల మరణం చెందారని చెప్పి వారి కుటుంబ సభ్యులు తెలిపారు. అందులో భాగంగా ఈరోజు మన జేఏసీ పక్షాన మరియు రాష్ట్ర పంచాయతీ కార్యదర్శి సంఘం అందరూ కూడా వారికి రాష్ట్ర సంఘ శాఖ తరఫున, మంచిర్యాల జిల్లా తరఫున, జగిత్యాల జిల్లా తరఫున నివాళులు అర్పించడానికి ఈరోజు జగిత్యాలకు విచ్చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో ఈరోజు ఆ దహన సంస్కారంలో కూడా అంత్యయాత్రలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి మంచిర్యాల జిల్లా నాయకులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అకాల మరణం చెందడం జరిగింది. అన్న మనకు ఫోన్ చేస్తుండే, గత వారం రోజుల నుండి రెగ్యులర్గా ఫోన్ చేస్తుండే, తమ్మి బిల్లులు ఎప్పుడు పడతాయి, జీపీగా డబ్బులు పెట్టినావు అవి వస్తలేవు. అలాగే నాకు ఇటీవలగా అన్నకు గ్రేడ్ వన్ ప్రమోషన్ వచ్చింది, దానికి సంబంధించి ఏరియా బిల్లులు ఉన్నాయి, ఆ బిల్లులు ఎప్పుడు పడతాయి, కొంచెం ఫైనాన్స్గా చాలా ఇబ్బంది అవుతుంది, జీతాలు పెట్టే డబ్బులు రాకపోయాయి, మన బిల్లులు రాకపోయాయి అని చెప్పేసి ఎప్పుడు అన్న ఆవేదన చెందేవాడు. అన్న చాలా సిన్సియర్గా డ్యూటీ చేసేవాడు, డ్యూటీ విషయంలో మాత్రం నిబద్ధతగా ఉండేవాడు. లోకల్లో రూమ్ తీసుకొని అంటే చాలా కమిట్మెంట్గా పనిచేసేవాడు. అన్న మంచిర్యాల జిల్లాకు అధ్యక్షులుగా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ పనిచేసారు. అధ్యక్షులు వన్ అండ్ హాఫ్ ఇయర్ పనిచేస్తూ మంచిర్యాల జిల్లా అందరి సెక్రటరీలను అందరికీ కార్యదర్శులతో కలుపుగోలుగా ఉండేవారు. అధికారులతో అయితేనేమి, గ్రామస్తులతో అయితేనేమి చాలా కలివిడిగా ఉండే చింగమూలన్న గారు ఇలా అకాల మరణం చెందడం అనేది మాకు పంచాయతీ కార్యదర్శులు రాష్ట్ర సంఘానికి మరియు పంచాయతీ కార్యదర్శి యావత్ పంచాయతీ కార్యదర్శి లోకానికి తీరని లోటు. అయితే గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి గ్రామాలలో ఇక్కడ ట్రాక్టర్లో డీజిల్ పోదామంటే డబ్బులు లేని పరిస్థితి. ఏ పెట్రోల్ బంక్ వాడు కూడా పంచాయతీ కార్యదర్శి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. బుగ్గలు పెడదామన్నా కానీ అక్కడ ఆ సంబంధిత షాప్ యజమాని మాకు రెస్పాండ్ కావట్లేదు. వీటన్నిటికీ బిల్లులు కొట్టి దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మాకు ఇటువంటి పరిస్థితి ఉన్నది. చెక్కులు మా గ్రామ పంచాయతీకి సంబంధించి ప్రభుత్వ గ్రాంట్ ఉంటుంది. కాకపోతే ఎటువంటి గ్రాంట్ రాకపోగా మేము ఇంటి పన్ను వసూలు చేసిన డబ్బులు కూడా తిరిగి వాటి చెక్కు రూపంలో కొట్టుకుంటే ఆ చెక్కులు కూడా గత ఆరు నెలల నుంచి నెలల నుంచి కూడా ఇటువంటి పెండింగ్ ఉంటున్నాయి. సో ఇటువంటి పరిస్థితి కాబట్టి ఎవరు కూడా గ్రామ పంచాయతీ ఉద్ధరించే పరిస్థితి లేదు. సో వాళ్ళు ఏమంటారు, మనం ఫోన్ చేస్తే నెట్ ఏమంటున్నారు. ఈ ఈ కారణంగా మేము జేబు నుంచి డబ్బులు పెట్టాలి.